ఎంపీ నిధులతో పూర్తయిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ నిర్మాణం ప్రారంభించిన ఎంపీ గురుమూర్తి, సమన్వయకర్త రాజేష్. తిరుపతి పార్లమెంట్ పరిధిలోని సత్యవేడు నియోజకవర్గం కేవీబీపురం మండలం ఆధారం గ్రామంలో ఎంపీ నిధులతో పదకొండు పాయింట్ అరవై నాలుగు లక్షల వ్యయంతో నిర్మితమైన ఆర్ఓ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్యవేడు నియోజకవర్గ సమన్వయకర్త నూకతోటి రాజేష్, తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి పాల్గొన్నారు. గ్రామ మహిళా సర్పంచ్ రిబ్బన్ కట్ చేసి వాటర్ ప్లాంట్ ప్రారంభించగా ఎంపీ గురుమూర్తి స్విచ్ నొక్కి వాటర్ ప్లాంట్ ఆన్ చేశారు. ఈ సందర్భంగా నూకతోటి రాజేష్ మాట్లాడుతూ, గత ఎన్నికల ప్రచార సమయంలో గ్రామస్తులు విన్నవించిన త్రాగునీటి సమస్యను ఎంపీ గురుమూర్తి నిధులు కేటాయించి పరిష్కరించారని పేర్కొన్నారు. దీర్ఘకాలంగా తాము ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యకు పరిష్కారం చూపిన ఎంపీ గురుమూర్తికి గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ మంచి మెజార్టీ అందించిన సత్యవేడు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎన్నికల హామీలను అమలు చేస్తున్నామని అన్నారు. నాడు ఇచ్చిన మాట ప్రకారం వాటర్ ప్లాంట్ నిర్మాణం పూర్తి చేశామని తెలిపారు. అలాగే మరో సమస్య అయిన కాలంగి రిజర్వాయర్ గేట్ల మరమ్మతు విషయంలో రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని తెలిపారు. ప్రజల సమస్యలను స్థానిక నాయకుల ద్వారా లేదా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అక్రమ కేసుల విషయంలో పార్టీ లీగల్ సెల్ ద్వారా సహాయం అందిస్తామని, కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. అధికారుల పనితీరు పారదర్శకంగా ఉండాలని, లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు.
అది కూడా వేసి, అది కూడా వేయండి.
మనందరం ఆదరం గ్రామానికి ఎలక్షన్ క్యాంపెయినింగ్ వచ్చినప్పుడు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడినా కూడా ఇంకా కూడా తాగునీటికి అలాగే కరెంటుకి తాగునీటికి తీవ్ర ఇబ్బంది పడుతుంది. అందున ఆదరం అయితే ఇంకా దారుణమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంది. అందుకే ఖచ్చితంగా ఆదరానికి సంబంధించి తాగునీటికి కానీ అలాగే సాగునీటికి సంబంధించి ఆ రోజు చెప్పింది గేట్లు మరమ్మతు చేయాలి. దానికి సంబంధించి కూడా ఎంత అవుతుందో చూసి ప్రభుత్వం మీద మనం ఒత్తిడి పెడదాం, ఖచ్చితంగా చేయమని అడుగుదాం. ఖచ్చితంగా కార్యకర్తలకైతే ఖచ్చితంగా అందుబాటులో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకి అన్యాయం జరిగితే ఖచ్చితంగా వాళ్ళు కూడా రేపు న్యాయస్థానాలు ముందు చట్టం ముందు నిలబడాల్సి వస్తుంది. సో అలాంటి సమస్యలు కొని తెచ్చుకోకుండా పారదర్శకంగా పనిచేసి వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేయవలసిందిగా కోరుతున్నాం. మనోధైర్యంగా ఉంటూ ప్రజల సమస్యల మీద ఖచ్చితంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ బాధ్యతను నెరవేరుస్తూ మనకేదన్నా అక్రమంగా అన్యాయంగా మన మీద కేసులు పెట్టినా కూడా అలాగే మన ఆస్తుల్ని ధ్వంసం చేసినా కూడా మనం ఖచ్చితంగా న్యాయస్థానంలో పార్టీ తరపు నుంచి ఫైట్ చేస్తాం. ధైర్యంగా ఉండవలసిందిగా మనం చేస్తాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.